ఇటీవల తరచూ దేశవ్యాప్తంగా పలు ప్రాంతాల్లో బాంబ్ బ్లాస్ట్ ఘటనలు తీవ్ర కలకలం రేపుతున్నాయి. తాజాగా హైదరాబాద్లోని హయాత్ నగర్ పోలీస్ స్టేషన్ ఆవరణలో శుక్రవారం ఉదయం బాంబ్ బ్లాస్ట్ చోటు చేసుకుంది. హయాత్ నగర్ పోలీస్ స్టేషన్ వెనక భాగంలో ఉన్న స్టోర్ రూమ్ క్లీన్ చేసి చెత్త తగలబెడుతున్న సమయంలో ఒక్కసారిగా పేలుడు సంభవించింది. భారీ శబ్దం రావడంతో చుట్టుపక్కల ప్రజలు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. స్టేషన్లో బాంబ్ బ్లాస్ట్ కావడంతో ఏం జరిగి ఉంటుందా అని అందరూ ఆందోళనకు గురయ్యారు. భారీ పేలుడు జరగడంతో స్వీపర్కి తీవ్రంగా గాయాలయ్యాయి. వెంటనే దగ్గరలోని ఆసుపత్రికి తరలించి చికిత్స అందించారు. ప్రస్తుతం స్వీపర్ పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తోంది. అయితే స్టేషన్ వెనుక భాగంలో ఉన్న స్టోర్ రూమ్లో ఇటీవల కాలంలో సీజ్ చేసిన జిలెటిన్ స్టిక్స్ పేలడంతోనే ఈ ఘటన జరిగి ఉండొచ్చని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. కాగా పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన పేలుడు విషయాన్ని పోలీసులు గోప్యంగా ఉంచుతున్నట్లు వార్తలు వస్తున్నాయి. అయితే ఈ పేలుడు ఘటనలో ఎలాంటి ప్రాణ నష్టం జరగకపోవడంతో పోలీసులు ఊపిరి పీల్చుకున్నారు. పేలుడికి గల కారణాలను పోలీసులు ఇంటర్నల్గా విచారణ చేస్తున్నట్లు సమాచారం. ఈ ఘటనకు సంబంధించిన పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. ఇదిలా ఉంటే గత కొంతకాలంగా హైదరాబాద్లో తరచూ బాంబు పేలుళ్ల ఘటనలు ప్రజలను భయాందోళనకు గురిచేస్తున్నాయి. గత నెల హైదరాబాద్ జూబ్లీహిల్స్ చెక్పోస్ట్ సమీపంలో భారీ పేలుడు జరిగిన విషయం తెలిసిందే. రోడ్ నెంబర్ 1లో ఓ హోటల్లో ఈ ఘటన చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో ఓ మహిళ సహా బాలిక తీవ్రంగా గాయపడ్డారు. ఏసీ కంప్రెషర్ పేలడంతో భారీ పేలుడు సంభవించినట్లు ప్రాథమికంగా గుర్తించారు. భారీ పేలుడుతో రెస్టారెంట్ రాతి ప్రహరీ పూర్తిగా ధ్వంసమైంది. ప్రహరీ రాళ్లు ఎగిరిపడి బస్తీలోని ఇళ్లపై పడడంతో 5 ఇండ్లు పూర్తిగా ధ్వంసమయ్యాయి. ఓ మహిళ, మరో బాలికకు తీవ్ర గాయాలయ్యాయి. అలాగే హైదరాబాద్ శివారులోని మైలార్ దేవుపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోని లక్ష్మీగూడ రోడ్డులో గల ప్రజాపతి శ్రీ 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 యాదే మాత ఆలయం సమీపంలో ఓ పేలుడు జరిగింది. ఆలయ ఆవరణంలో పూజారి పేవ్మెంట్పై చెట్లను తొలగిస్తున్న సమయంలో ఈ పేలుడు చోటు చేసుకుంది. ఘటన జరిగిన వెంటనే పూజారిని అంబులెన్స్లో ఆసుపత్రికి తరలించారు.